జూన్ చివరి వారంలో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించాలని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురితో కలిసి ఢిల్లీ వెళ్ళి భారత హోంమంత్రి గౌరవనీయులు అమిత్ షా గారిని కలిసినప్పుడు వారు సంతోషంగా నేను పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవానికి వస్తాను, తప్పకుండా జూన్ చివరి వారంలో మీకు సమయం ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ మంత్ చివరిలో 28 కానీ 29 కానీ 30 తేదీలో ఏదో ఒక తేదీ పక్కా వారు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ డేట్ కూడా 2-3 రోజుల్లో కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఈ ఆర్మూర్, బాల్కొండ, జగిత్యాల, నిర్మల్ ప్రాంతంలో ఉన్నటువంటి పసుపు రైతులందరూ కూడా, నిజామాబాద్ రూరల్కి సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్న పసుపు రైతులందరూ కూడా అనేక సంవత్సరాలు పోరాటం చేసిండ్రు, పోరాటం చేసి సాధించుకున్నారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు అనేక సంవత్సరాలు పోరాటం చేసినటువంటి రైతుల పోరాటాన్ని గుర్తించి పసుపు బోర్డు తీసుకొచ్చిండు. తీసుకొచ్చినటువంటి పసుపు బోర్డుకి ప్రాంత రైతు బిడ్డని చైర్మన్ చేసిండు. మళ్ళీ పసుపు బోర్డు కేంద్రీయ కార్యాలయాన్ని కూడా నిజామాబాద్లో తీసుకొచ్చిండు. ఆ కార్యాలయం ప్రారంభోత్సవానికి కూడా భారత హోంమంత్రి అమిత్ షా గారిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అమిత్ షా గారు వస్తున్న సందర్భంగా దీన్ని ఒక పండుగలా భావించి ప్రతి పసుపు రైతు కూడా ఈ ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా నేను చైర్మన్గా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి రైతు సంఘాలకు కూడా నేను అధికారికంగా ఇన్విటేషన్ కూడా పంపడం జరుగుతుంది. తప్పకుండా వాళ్ళందరూ కూడా సంతోషంగా వస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.